శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న సాయంత్రం మేము అయినవిల్లి వెళ్ళడం జరిగిందండి. సాయంత్రం 3ంటికి 3:30 అలా బయలుదేరాం. తిరిగి మళ్ళీ 6 గంటలకు వచ్చేసాం. మా నాన్నగారు కాఫీ అది ఇచ్చేసి ఆయనకి స్వీట్ అది పెట్టేసి వెళ్ళాం. నేను, ఈయన, మా చిన్నబ్బాయి, చిన్న కోడలు వెళ్ళాము. దారి పొడుగునా చక్కగా ఉంటుందండి గ్రీనరీ, అది చాలా బాగుంటుంది. రావులపాలెం బ్రిడ్జ్, ఇది రావులపాలెంకి ఒక అరగంట దూరం అండి. అయితే కోనసీమ అంబేద్కర్ జిల్లాలోకి వస్తుందన్నమాట. ఈ అయినవిల్లి వరసిద్ధి వినాయకుడు మాకు ఏళ్ల తరబడిగా ఎంతో నమ్మకం అండి. ఏదైనా కోరిక అనుకుని సంకల్పించుకుని ఆయన మొక్కుకుని ఆ కోరిక తీరాక వెళ్ళి మొక్కు తీర్చుకుని వస్తాం. అక్కడ 101 కొబ్బరికాయలైనా కొట్టాలి. నేను ఒక కొబ్బరికాయ కొట్టి డబ్బు వేస్తూ ఉంటాను అన్నమాట, ఆ కాయలకు సరిపడా అలాగా అని. అయితే వెళ్ళేటప్పుడు రావులపాలెం బ్రిడ్జ్ మీద ఎప్పుడు అక్కడ గోదావరిలో నీరు ఎండిపోయి ఎక్కువ ఇసుక తిప్పలు ఉంటాయి. ఈసారి మాత్రం వరద గోదావరి బాగా వచ్చింది. రెండు వైపులా అటు ఇటు కూడా బాగా ప్రవహిస్తూ ఉందన్నమాట. దారిలో కాలం ఉంటుంది, సన్న రోడ్డు. ఇంకా రావులపాలెం దాటిన తర్వాత ఆ సింగిల్ రోడ్ లైన్లో కూడా నిండా ఒకవైపు కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. ఈ వెళ్ళి వెహికల్స్ కూడా జాగ్రత్తగా వెళ్ళాలి, ఒక రోడ్డే కాబట్టి. అక్కడ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత గుడిని విఘ్నేశ్వరుని మీకు చూపించడానికి వాళ్ళు ఒప్పుకోలేదు, అందుకని చూపించడానికి కుదరలేదు. గుడి ప్రాంగణం అవన్నీ కూడా చూడండి. అక్కడ విఘ్నేశ్వరుడే కాక కాలభైరవ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి అందరూ కూడా ఉన్నారండి. తర్వాత ఇక్కడ నిత్యం 10 నుంచి అన్నదానం జరుగుతూ ఉంటుందండి. మధ్యాహ్నం 2:30 3 వరకు కూడా చాలా చక్కటి ప్రసాదం పెడతారు, అన్న ప్రసాదం. ఆదాన్ ఫుడ్స్ వాళ్ళు కూడా చూపించారు. రవ్వ లడ్డు, పులిహార ప్రసాదం. పులిహార అయితే పొద్దున్నే ఉంటుందట, మధ్యాహ్నాలు అయితే రవ్వ లడ్డు ఒకటే ఉంటుంది. కానీ నాకు పులిహార ప్రసాదం చాలా ఇష్టం, గుడి ప్రసాదం. ఇంట్లో నేను చేసిన ఆ గుడి రుచి రాదనిపిస్తుంది అనమాట. ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. వాళ్ళు ఈ ప్రసాదంలో అల్లం ముక్కలు బాగా వేస్తారు. కరోనా ముందైతే బాగా జీడిపప్పు కూడా వేశారు. కరోనా వచ్చినప్పుడు తగ్గించేశారు వేయడం. ఈ రాజమండ్రి వైపు మీరు ఎవరైనా మన వాళ్ళు వస్తే తప్పకుండా ఈ గుడి దర్శించుకుని మీ కోరికను నెరవేర్చుకోండి. దారిలో చక్కగా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, కాలవ లాకులు ఉన్నాయి అక్కడ. ఆ గోదావరి పొంగి ప్రవహిస్తూ కాలువలతో చాలా చక్కగా ఉందండి. అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేశాను.
అయితే కూరగాయలు ఉన్నాయి. నేనైతే వెంటనే గొడవ చేశాను ఆపమని. రాజమండ్రిలో దొరకవా అన్నారు మా వారు. దొరికినా ఇంత ఫ్రెష్గా ఉండవు అని చెప్పి నేను తీసుకున్నాను. చక్కగా ఉన్నాయి. వాక్కాయలు కూడా కొన్నాను. రేపు వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి చేస్తాను, మీకు తప్పకుండా చూపిస్తాను ఎలా చేయాలో. ఇదండి సంగతి. ఇదేంటి ఇంకా పిల్లలు మొక్కజొన్న పొత్తులు, మిరపకాయ బజ్జీలు అవన్నీ కూడా కొనుక్కున్నారు. అవి కూడా బాగున్నాయన్నారు. అది తిరిగి 6ంటికి ఇంటికి వచ్చేసాము. చాలా చక్కగా జరిగింది ప్రయాణం. మీ అందరికీ చూపించే ప్రయత్నంతో ఈ గ్రీనరీని, ఆ స్వామిని, ఆ గుడి ప్రాంగణాన్ని అన్నీ చూపించడం కోసం ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ఎప్పుడు మర్చిపోవద్దు. చెప్పాగా రీచ్ పెరుగుతుందని. కామెంట్ చేయండి, అక్కడ మాట్లాడుకుందాం. మీ కామెంట్లకు నేను జవాబు చెప్తాను. ఈ వీడియో అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఉంటాను. మీ స్నేహితురాలు.